151 స్థానాల నుంచి 11 స్థానాలకు దిగజార్చేశారు ప్రజలు. ఇవాళ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏదో రకంగా అరెస్ట్ అయిపోవాలి కావాలని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. డెఫినెట్గా దీనికి చట్టపరంగా చేయాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఎవరెవరు ఎన్ని మాట్లాడుతూ ఉన్నారో అవన్నీ కూడా కౌంట్ అవుతాయి. డెఫినెట్గా దీని మీద చాలా స్ట్రిక్ట్గా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత విచ్చలవిడితనం గతంలో ఎప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీలో కూడా ఇట్లాంటి విచ్చలవిడితనం ఎక్కడ ఇది చూసి ఉండం. ఇలాంటి వ్యక్తులను మటుకి డెఫినెట్గా, ఎందుకంటే మేము చాలా అదుపు చేస్తున్నాం, మా వాళ్ళందరూ కూడా మేము కంట్రోల్ చేస్తున్నాం. ఏమీ లేని గుడివాడలో చూశారు కదా, ఎంత దాన్ని ఒక ఇచ్చేయాలని చూశారు. ఇవాళ మేము అలాంటి సంస్కృతి మా పార్టీకి లేదు, అక్రమంగా కేసులు పెట్టడం కూడా మాకు లేదు. కానీ వాళ్ళు మాట్లాడే మాటలకి డెఫినెట్గా చట్టపరంగా ఎలాంటి కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి.
సార్, నిన్న YCP వాళ్ళు.
తప్పు చేసి ప్రభుత్వం మీద నిందేస్తున్నారు కదా సార్. ఇప్పుడు మొన్నటిదాకా పేర్ని నాని, మొన్న పినిపే విశ్వరూపు, అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెరిగిపోతా గవర్నమెంట్ మీద నెగిటివ్ వచ్చేస్తుంది కదా, ఏం చేయట్లేదు.
అదే చెప్తున్నప్పుడు అసలు ఆ నాయకుడే ఒక సైకో, జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద సైకో. సైకో కాబట్టే ఇవాళ ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి మీదకి వెళ్తే వాళ్ళకి మంత్రి పదవి ఇస్తారు. అక్కడ మాచర్లో చూసాం, అక్కడ తెలుగుదేశం నాయకులు వెళ్తే వాళ్ళ కార్లు పగలగొడితే అతను మున్సిపల్ చైర్మన్ ఇస్తాడు. అంటే సైకో కాకపోతే ఏమనాలి వాళ్ళని? ఇలాంటి విష సంస్కృతి తప్పు చేసిన వాళ్ళని తప్పు అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉందిగా, నాయకుడిగా అతనికి బాధ్యత లేదా? ప్రశాంత్ రెడ్డి గారిని పట్టుకుని అంత దుర్మార్గంగా మాట్లాడినటువంటి మాటలకి నాయకుడిగా అతనికి బాధ్యత లేదా? ఆడబిడ్డలను గౌరవించాలని. అసలు తల్లికి చెల్లికే గౌరవించలేను ఇంకా ఇంకా ఏ ఆడబిడ్డకి గౌరవిస్తాడని. కానీ నిజంగా ఇది ఇలాంటి ఒక విపత్కరమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి రాజకీయం ఎప్పుడూ లేదు. దీన్ని ఖచ్చితంగా మనం అందరం కలిసి దీన్ని అంతమొందించాలి. అందుకనే 150 నుంచి 11 దిగజార్చారు, రేపు 0. అయితే మేము కూడా చట్టపరంగా చేయాల్సినటువంటి అన్ని